హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అయితే ఊరు వెళ్తున్నాం. ఎక్కడికంటే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికండి. మా ఆడబిడ్డ వాళ్ళ ఊరు వచ్చేసి అయితే బెల్లంపల్లి. ఈరోజు వాళ్ళ ఇంటికాడ అయితే మల్లన్న పట్నాలు ఉన్నాయి అన్నట్టు పొద్దు పొద్దున్నే లేచి రెడీ అయినాము. నేనైతే 7:30 బస్ కల్లా వెళ్ళిపోదాం అనుకున్నాము. ఇక చాలా కొంచెం లాంగ్ ఉంటుంది, మాకైతే 3 అవర్స్ అయితే పడుతుంది. కానీ నేనైతే ఇక 7:30 బస్కి అయితే మిస్ అయిపోయినాం, కొంచెం లేట్ అయితే అయిపోయింది. ఇక మేము వెళ్ళేసరికి అయితే పట్నాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. మేమైతే ఇక అమ్మగారి తరపు నుండి మా ఆడబిడ్డకైతే ఓడి బియ్యం తీసుకొచ్చింది మయరాలు, అంటే వాళ్ళ సొంత వదిన అన్నమాట. ఇక ఫస్ట్ అయితే అత్తమ్మకైతే ఓడి బియ్యం పోసేసినాము. ఓడి బియ్యం పోస్తేనే తల్లిగారి ఇంటి నుండి అయితే ఈ ఓడి బియ్యం వచ్చుడు అంటే చాలా అదృష్టం అండి. ఇదైతే అన్ని సైడ్లనైతే ఉండదు ఈ ఆచారం, అయితే మన తెలంగాణలోనే ఉంటదేమో. ఇవైతే మా సైడ్ అయితే 1 ఇయర్ అలా లేకపోతే ఏదైనా పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్స్ కానీ అయినప్పుడల్లా అయితే ఇట్లాంటి ఓడి బియ్యాలు అయితే మా సైడ్ పోసుకుంటారండి. లేకపోతే 5 సంవత్సరాలకు ఒకసారైనా ఇట్లాంటివి అయితే చేసుకుంటాము. ఇక ఫైనల్గా మా ఆడబిడ్డకు కూడా ఓడి బియ్యం అయితే పోసేసినామండి. చాలా అసలు ఇంత చలిలో పోవాలంటే చాలా భయం అయింది పొద్దు పొద్దున్నే, కానీ ఇక తప్పదు కదా, అవసరం ఉన్నప్పుడైతే వెళ్ళడానికి అయితే ఇక ఇలా బియ్యం అయితే పోసేసినాము. నేనైతే ఇక మా పెద్దమ్మకు కూడా బియ్యం పోసిందండి. ఇక మేము తీసుకువెళ్ళినాం కాబట్టి పోయాల్సిందేనట. ఇక మా ఏరాలు పోసిన తర్వాత నేనైతే బియ్యం పోసేసిన మా ఆడబిడ్డకు కూడా. ఇక చూడండి, ఆమె అయితే చాలా అంటే చాలా అసలు మేమందరం అయితే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళైతే. ఇక ఫైనల్గా మా ఆడబిడ్డకు కూడా నేను బియ్యం పోసిందండి. ఇక బంతి పూలు అయితే చాలానే తీసుకొచ్చిర్రు చూడండి. అలా తొట్టికైతే ఎలా పెట్టిర్రు, దేవుడి తొట్టికైతే చూడండి ఎన్ని బంతి పూలు ఎట్లా పెట్టిర్రు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా పట్నాలు వేసుకున్నప్పుడు ఒక పెళ్ళి జరిగినంతగా ఉంటుందండి పని అయితే. ఒక పెళ్ళి లాగానే జరుపుతారు కదా, అసలు మల్లన్న పట్నాలు అంటేనే పెళ్ళి అన్నమాట. కానీ చాలా సందడిగా జరిగిందండి. ఇక ఇక్కడ ఈమె వచ్చేసి ఆ పొడుగు జుట్టమ్మ అయితే ఇలా ఆడవేషం వేసుకుంటారట. ఈ కథకు తగ్గట్టుగా ఒక ఆడవేషం వేస్తారు కదా. మా సైడ్ అయితే ఇలా వేషాలు ఏమి వెయ్యరండి, మామూలుగానే ఒగ్గోళ్ళు వచ్చి ఇలా పట్నం వేసి చేస్తారు. ఇక ఇటైతే ఇలా చేస్తారట. ఇక పెద్దమ్మ పెద్దబాబుకి అయితే బాసింగాలు పెట్టేసినాం. ఇంకా కాళ్ళ పారాని కూడా పెట్టినాం పెళ్ళి లాగానే, అంటే ఇక పెళ్ళి అయ్యాయి కదా, ఇక అలాగ బాసింగాలు పెట్టి పారాని పెట్టేసినాం. ఇక పిల్లలు అయితే అమ్మ తాత పెళ్ళి అని చాలా సంబరపడ్డారు, మీరెందుకు ఇలా పెట్టుకుంటున్నారని. ఇక మా ఆడబిడ్డ పిల్లలు వాళ్ళందరూ అడిగారు. ఇక మేము మా ఇంకొక ఆడబిడ్డ మా ఏరాన్లము అందరం అక్కడ కూర్చొని అయితే చూసేసినాం. చూడండి వీళ్ళంతా మా ఒక గ్యాంగు. చాలా మంది మిస్ అయ్యారు గ్యాంగులను అయితే, అందరికి వీలు పడలేదు, మేము మాత్రమే వెళ్ళినాము. ఇక వీళ్ళేనండి. మా అత్తమ్మ అయితే బీరుబోయి చూస్తుంది అక్కడ కూర్చొని లాస్ట్లో.
అక్కడ కూర్చొని చూసేదైతే మా చిన్నత్తమ్మ, అక్కడ వెనకాల కూర్చుంటుంది ఆమె అయితే మా అత్తమ్మ అన్నట్టు. మేమైతే ఫైనల్గా అయితే ఎంజాయ్ చేసినాం. ఒక రోజు ఉందామన్నట్టుగానే వెళ్ళినాం కానీ ఇక ఉండలేదండి, ఇంటికి అయితే వచ్చేసినాం అదే రోజు. చూడండి పైననైతే ఈ బంతి పూల పందిరి చూడండి ఎంత మంచిగా వేసిర్రు కదా, మామిడాకులు పెట్టి బంతి పూలు అలా గుచ్చి ఎంత మంచిగా చేసిర్రోనండి చూడండి. మీ సైడ్ అయితే ఇలా రెండు ఉంటాయండి దేవుడి అయితే ఇలా తొట్టి అన్నట్టు కింద ఉన్నాయి చూసిరా అవే పీటలు, దేవుడి తౌతులు అంటాం మా సైడ్. మాకైతే ఒకటే తౌతు ఉంటుంది, వీళ్ళకైతే రెండు తౌతులు ఉన్నాయి. ఇక వీళ్ళ ఎంటర్టైన్మెంట్ చూడండి ఎలా ఉందో, కథలో ఒక భాగంగా ఇది ఉంటుంది కదా, అలా చేస్తారు వీళ్ళైతే. ఇక ఫైనల్గానైతే పట్నాలు మొత్తం అయిపోయినట్టేనండి. దేవుళ్ళను కూడా ఇంట్లోకి తీసుకెళ్ళారు. మన వీడియో మాత్రం ఇంతే.